తిమోతికి రాసిన మొదటి పత్రిక 4వ అధ్యాయము 7-8 వచనాలు చదువుతాను. అపవిత్రములైన ముసలమ్మ ముచ్చటలను విసర్జించి దేవభక్తి విషయములో నీకు నీవే సాధకము చేసుకొనుము. శరీర సంబంధమైన సాధకము కొంచెము మట్టుకే ప్రయోజనకరమవును, కానీ దైవభక్తి ఇప్పటి జీవము విషయములోను రాబోవు జీవము విషయములోను వాగ్దానముతో కూడినదైనందున అది అన్ని విషయములలో ప్రయోజనకరమగును. రెండు విషయాలు మాట్లాడుతూ ఉన్నాడు ఇక్కడ. ఏమని మాట్లాడుతుంది? అపవిత్రములైన ముసలమ్మ ముచ్చట్లను విసర్జించి, అంటే అది చేయకూడదు అనేది. ముసలమ్మ ముచ్చట్ల గురించి, కొన్ని విషయాల గురించి, లోకానుసారమైన విషయాల గురించి మాట్లాడుకుంటున్నారేమో, వాటిని విసర్జించి దేవుని దైవభక్తి విషయంలో రెండు విషయాలలో క్రైస్తవుడు పరీక్షించుకోవాలి, లేకపోతే సాధకం చేసుకోవాలి. రెండు విషయాలను పరీక్షించుకుంటూ ఒకదానిని తృణీకరించాలి, ఒకదానిని అభ్యాసం చేసుకోవాలి. సాధకము టెస్ట్ చేసుకోవాలి, తనను తాను ఎగ్జామైన్ చేసుకుంటూ అభ్యాసం చేసుకోవాలి, అంటే ఎక్సర్సైజ్ చేయాలి దాని మీద. ఏవి రెండు ఉన్నాయి మన ముందర క్రైస్తవ జీవితంలో? ప్రతిసారి కూడా మనం నేర్చుకున్నాము, రెండు మార్గాలు మన ముందు ఉంటాయి. లోక సంబంధమైనవి, దైవభక్తికి సంబంధించిన విషయాలు. ఈ రెండిటి విషయాలలో సాధకము చేసుకోవాల్సిన విషయాన్ని గురించి దేవుడు మాట్లాడుతున్నాడు. దైవభక్తికి గురించిన విషయాలు మీరు అభ్యాసం చేసుకోండి, మీరు అభ్యాసం చేసుకోవాలి. కొన్ని విషయాలను విసర్జించాలి. ఏ విసర్జించాలి? ముసలమ్మ ముచ్చట్లను విసర్జించాలి. ముసలమ్మ ముచ్చట్లను ఫ్యాబుల్స్ అనే మాట రాయబడుతుంది కదా. ముసలమ్మ ముచ్చట్లు అని అంటే కల్పిత కథలు అనే మాట. ఇంగ్లీష్లో ఫ్యాబుల్స్ అని అంటే కల్పిత కథలు. ముసలమ్మ ముచ్చట్లు అంటే ఏంటి? కల్పించుకుని మాట్లాడే ముచ్చట్లు, కల్పించుకుని చెప్పే విషయాల గురించి. నేను ఆ మధ్య పిల్లలు ఒక టీవీ షోలో ఇది ఫన్ బకెట్ చూస్తున్నారు. ఒక జూనియర్స్, ఫన్ బకెట్ జూనియర్స్ అని ఒక ప్రోగ్రామ్ వస్తుంది. ఫన్నీగా వాళ్ళ కోసం కొన్ని కామెడీ సీన్స్ ఉంటాయి. అందులో ఒక వ్యక్తి బస్ స్టాండ్లో వెయిట్ చేస్తుంటాడు బస్ కోసము. ఆ బస్ స్టాండ్లో ఒక కొద్దిగా అంత దూరంలో చెట్టు కింద ఇద్దరు లేడీస్ మాట్లాడుకుంటూ ఉంటారు. అమ్మాయిలు మాట్లాడుకుంటూ ఉన్నారు బైక్ల మీద కూర్చొని, చాలా సరదాగా నవ్వుకుంటూ చాలా తమాషాగా మాట్లాడుకుంటూ ఉన్నారు. ఈ వ్యక్తి బస్ కోసం వెయిట్ చేస్తూ వాళ్ళని గమనిస్తున్నాడు. బస్సు రాలే, 10 నిమిషాలు అయిపోయింది, 15 నిమిషాలు అయిపోయింది, అరగంట అయిపోయింది, బస్సు కోసం అయితే రావట్లేదు, కానీ వాళ్ళని చూస్తూ ఉన్నాడు. వాళ్ళు చాలా యాక్టివ్గా, చాలా సంతోషంగా నవ్వుకుంటూ మాట్లాడుకుంటూ ఉన్నారు. ఏ బి అనే ఇద్దరు అమ్మాయిలు అనుకుందాం. ఏ అనే అమ్మాయి, బి అనే అమ్మాయి ఇద్దరు మాట్లాడుకుంటూ ఉన్నారు. సరే, అరగంట అయినా కానీ వాళ్ళ దాంట్లో మాత్రము ఏమాత్రము ఇది లేదు, చాలా యాక్టివ్గా ఉన్నారు, సంతోషంగా మాట్లాడుకుంటున్నారు. సరే, బస్సు వచ్చింది. అరగంట తర్వాత ఆ వ్యక్తి ఎక్కి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు కూడా అదే బస్ స్టాండ్కి మళ్ళీ వచ్చాడు. మళ్ళీ వచ్చి చూస్తే అక్కడ ఏ బి లేరు, కానీ ఏ అనే అమ్మాయి ఉంది, సి అనే అమ్మాయి ఇంకొక అమ్మాయి ఉంది. ఏ అనే అమ్మాయి ఉంది, సి అనే అమ్మాయి ఉంది, బి అనే అమ్మాయి లేదు. వాళ్ళని చూస్తూ ఉన్నాడు, బస్ కోసం వెయిట్ చేస్తున్నాడు. వాళ్ళిద్దరు కూడా చాలా సంతోషంగా యాక్టివ్గా మాట్లాడుకుంటున్నారు, నవ్వుకుంటున్నారు, జోకులు వేసుకుంటున్నారు, చాలా హ్యాపీగా ఉన్నారు, చాలా చాలా విషయాలు మాట్లాడుకుంటున్నారు వాళ్ళు. అలాగే అరగంట అయిపోయింది కానీ వాళ్ళ మాటలు మాత్రం తెగట్లా. కానీ బస్సు వచ్చింది కాబట్టి వెళ్ళిపోయాడు. మరుసటి రోజు మూడో రోజు వచ్చాడు. వచ్చి బస్సులో వెయిట్ చేస్తున్నాడు. కానీ ఈరోజు ఏ బి సి ముగ్గురు ఉన్నారు. ఏ అనే అమ్మాయి ఉంది, బి అనే అమ్మాయి ఉంది, సి అనే అమ్మాయి, ముగ్గురు అక్కడ కూర్చొని బైక్ మీద, స్కూటీ మీద కూర్చొని ఉన్నారు. అయితే ఆ వ్యక్తికి ఆశ్చర్యం కలిగించిన విషయం ఏంటంటే, ఆ వ్యక్తి వాళ్ళ ముగ్గురు కూడా ఎవరు మాట్లాడుకోవట్లా, ఎవరు మాట్లాడుకోవట్లేదు. కానీ మొబైల్ చూసుకుంటూ ఉన్నారు. ఎవరంతకు వాళ్ళు మొబైల్ చూసుకుంటున్నారు. వాళ్ళు చాలా కామ్గా ఉన్నారు. ఈ వ్యక్తి గమనిస్తున్నాడు, చూస్తున్నాడు, బస్సు ఇంకా రాలేదు, వాళ్ళనే గమనిస్తున్నాడు. కానీ ఎవరు అరగంట సేపు ఎవరు మాట్లాడుకోవట్లా. బస్సు వచ్చింది, కానీ ఎక్కలేకపోయాడు. ఎక్కలేకుండా ఆసక్తి, తనలో ఉన్న ఆసక్తి ఏమై ఉంటుంది, ఏమై ఉంటుంది అనే ఆసక్తితో బస్సు ఎక్కకుండా ఆ వ్యక్తి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడుతున్నాడు. అమ్మా, మీరు మొన్ననేమో మీరిద్దరు ఉన్నారు, మీరు మాట్లాడుకుంటున్నారు. నిన్న మీరిద్దరు ఉన్నారు, మీరిద్దరు మాట్లాడుకున్నారు. ఈరోజు మీరు ముగ్గురు ఉన్నారు, ఎందుకు మాట్లాడుకోవట్లేదు? మీరు మాట్లాడకపోవడానికి కారణం ఏమైందా నేను గమనిస్తున్నాను అని అంటే, అందులో ఏ అనే అమ్మాయి చెప్తుంది. చెప్పాలి కాబట్టి ఆ వ్యక్తి అడిగాడు కాబట్టి ఏమని చెప్తుంది, మేమిద్దరం ఉన్నప్పుడు సి అనే అమ్మాయి గురించి మాట్లాడుకున్నాం, ఏ సి ఉన్నప్పుడు బి అనే అమ్మాయి గురించి మాట్లాడుకున్నాం, ఇప్పుడు ముగ్గురం ఉన్నాం కదా, ఎవరి గురించి మాట్లాడుకోవాలో అర్థం కాక మొబైల్ చూసుకుంటున్నాము అని అసలు సంగతి చెప్పేసిందంట. అది ఒక కామెడీ షో, ఒక ఫన్నీగా ఒక జోక్ అనమాట. కానీ అది ఎంత సత్యమో కదా. ఇవి అంటే కల్పిత కథలు అని అంటే ఒకరి గురించి ఒకరి యాబ్సెన్స్లో మరొకరి గురించి మాట్లాడుకోవడము క్రైస్తవులకు, విశ్వాసులకు తగదు అని అర్థం. అంటే ఏమర్థమవుతుంది? కల్పించుకొని చెప్పడం వలన రెండు విషయాలు జరుగుతాయి అక్కడ. మొట్టమొదటిది సమయము వృధా అయిపోతుంది. ఇది విషయాలు మనకు తెలియకుండానే కొన్ని విషయాలలో మోసపోతూ ఉంటాం.
డిసెప్షన్లోకి వెళ్తుంది. ఇది ఒక రకమైన డిసెప్షన్, ఇది ఒక రకమైన మోసము, అబద్ధము. కల్పించుకునే ఒకరి గురించి మాట్లాడుతూ ఉన్నప్పుడు మొట్టమొదటిగా సమయం వేస్ట్ అయిపోతుంది. రెండవదిగా దాని వలన ఎలాంటి ప్రయోజనం ఉండదు. మూడవదిగా ఒకవేళ ఆ వ్యక్తి మీద మనకు ఏ పాటి చిన్న ద్వేషమున్నా కోపమున్నా అది ఇంకా ఒకటికి రెండు యాడ్ అయిపోయి అది స్ట్రాంగ్ అయిపోతుంది. ద్వేషం కాస్త పగగా మారిపోయే అవకాశం ఉంది. అంటే హృదయం ఏమైపోతుంది? డిఫాయిల్ అయిపోతుంది, అపవిత్రపరచబడుతుంది. ఎందుకు? ఒకరినొకరు మాట్లాడుకుంటున్నాం కాబట్టి నాకు ఆ వ్యక్తి మీద ఒక అభిప్రాయం ఉంటుంది, ఎదుటివాడు కూడా అదే అభిప్రాయం ఉండి ఇంకొక మాట చెప్పారనుకోండి ఎదుటి వ్యక్తి, ఆ వ్యక్తి గురించి ఇంకొకటి యాడ్ అయిపోతుందిగా. నాకు ఆల్రెడీ ఒక పాయింట్ ఆ వ్యక్తి గురించి వీక్నెస్ తెలుసు, ఇంకొకటి ఇంకొక వీక్నెస్ దానికి కల్పించుకొని చెప్పడం వలన ఇంకొకటి ఏమైపోతుంది, రెండు యాడ్ అవుతాయి, మూడు యాడ్ అవుతాయి. అనవసరంగా కల్పించుకొని, సత్యం కాకపోయి ఉండొచ్చు, నిజం కాకపోయి ఉండొచ్చు, ఇలా మాట్లాడడం వలన ఆ వ్యక్తి మీద ద్వేషము, కోపము పెరుగుతుంది. దేవుని బిడ్డలకు ఇది మంచిది కాదు అని ఖచ్చితంగా రాయబడి, ఏమని రాయబడింది అక్కడ? అపవిత్రమైన ముసలమ్మ ముచ్చట్లు. ఆ ముచ్చట్లు అపవిత్రమైనవి, నిన్ను నన్ను మనల్ని అపవిత్రపరుస్తాయి, మన హృదయాన్ని అపవిత్రపరుస్తాయి, డిఫాయిల్ చేస్తున్నాయి అవి. దీని విషయంలో కాదు మనం సాధకము చేసుకోవాల్సింది, వీటిని కాదు అభ్యాసం చేయవలసినది. వీటిని విసర్జించి అనవసర సమయము వృధా అయ్యే విషయాలను విసర్జించాలి. ఎందులో నా సమయం వేస్ట్ అయిపోతుంది, ఎందులో నేను అనవసరముగా జీవిస్తున్నాను, అనవసరమైన ప్రవర్తన ఆలోచన కలిగి ఉన్నాను అనే విషయాన్ని మనల్ని మనము పరిశీలించుకోవాలి, మనల్ని మనము పరీక్షించుకోవాలి. ఒకరు పరీక్షించాల్సిన అవసరం లేదు, పరిశీలించాల్సిన అవసరం లేదు, తీర్పు తీర్చాల్సిన అవసరం లేదు. స్పష్టంగా కొరింథీయులకు రాసిన పత్రికలో అదే చూసాము, మిమ్మల్ని మీరే పరీక్షించుకోండి. ఇలాంటి స్థితి అనవసరమైన అపవిత్రతలోకి మనల్ని తీసుకువెళ్తుంది. అది దేవునికి ఇష్టం లేదు, నచ్చని కార్యము. ఎందుకు? He is watching every second కదా. మనల్ని ప్రతి సెకండ్ కూడా ఆయన మనల్ని చూస్తూనే ఉంటాడు, గమనిస్తూనే ఉంటాడు, వింటూనే ఉంటాడు.